హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తనకు ఏ అర్హత లేదని మంత్రి పదవి ఇవ్వలేదో తెలియదని ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన పెనమలూరు వైసీపీ ఎమ్మెల్యే, Congress హయాంలో ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేసిన కొలుసు పార్థసారధి అంటున్నారు. తాజాగా పెనమలూరు సమన్వయకర్తగా మంత్రి జోగి రమేష్ను అధిష్టానం నియమించింది. పార్థసారథిని గన్నవరం బాధ్యతలు చూసుకోమని సూచించింది. ఈ నేపథ్యంలో పార్థసారధి మీడియాతో మాట్లాడుతూ సొంత పార్టీ పైన విమర్శలు చేశారు. ప్రతిపక్షాలపై దౌర్జన్యాలు చెయ్యకపోవడం, అసభ్య పదజాలం వాడకపోవడం తన అసమర్థత అని ధ్వజమెత్తారు. వైసీపీలో బీసీలకు అగ్రతాంబూలం నేతి బీరకాయలో నెయ్యి చందానే అని ఘాటుగా విమర్శించారు. గన్నవరంలో పార్టీ గెలిచే పరిస్థితి లేదని తనను వెళ్ళమంటున్నారని, బీసీ నేతను కాబట్టి అక్కడ తాను ఓడిపోయినా పర్వాలేదని భావిస్తున్నారని, తాను అక్కడికి వెళ్లేందుకు విభేదించడంతో పార్టీకి నచ్చలేదంటున్నారు. బలహీన వర్గాలకు పార్టీలో గుర్తింపు ఉంటుందని గతంలో తానే చెప్పానని, అది తప్పని తెలుసుకోవడానికి ఎంతో సమయం పట్టలేదని, బీసీఎస్సీలు ఎవరి కాళ్లపై వాళ్ళు నిలబడాలనుకుంటారని, మరొకరి పెత్తనంపై ఆధారపడాల్సి వస్తే ఆత్మాభిమానం చంపుకోరని ఆయన వ్యాఖ్యానించారు. పార్థసారధి పార్టీ వైఖరిపైన అసంతృప్తితో ఉన్న విషయాన్ని గుర్తించిన వైసీపీ అధిష్టానం బుజ్జగింపు చర్యలకు దిగింది. వాస్తవానికి ఆ పార్టీలో ఎమ్మెల్యేలు ఆళ్ల రామకృష్ణారెడ్డి, కాపు రామచంద్రారెడ్డి వీరిద్దరూ జగన్కి అత్యంత సన్నిహితులు. వారు వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. బీసీ వర్గానికి చెందిన కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ సైతం పార్టీని వీడారు. వారెవ్వరిని ఆపేందుకు లేదా ఎందుకు వెళ్తున్నారో తెలుసుకునేందుకు ముఖ్యమంత్రి కానీ వైసీపీ ముఖ్య నేతలు కానీ ప్రయత్నం చేయలేదు. కానీ పార్థసారధి వెళ్తున్నారన్న ఒక్క మాట వైసీపీని కుదిపేస్తున్నట్టు కనిపిస్తోంది. ఆ పార్టీ జిల్లా నేతలు, ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ, పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు ఇద్దరు పార్థసారథితో వరుస పెట్టి మంత్రాలు సాగించారు. పార్టీలో కొనసాగేలా ఆయనను ఒప్పించేందుకు శత విధాలా ప్రయత్నించారు. ఒక నేతను పక్కన పెడితే వాళ్ళు మొహం చూసేందుకు ఇష్టపడని సీఎం జగన్ పార్థసారథిని మాత్రం పిలిపించుకుని మరీ అరగంటకు పైగా మాట్లాడటం గమనార్హం. పార్థసారథినే వైసీపీ అధిష్టానం ఎందుకింత బుజ్జగించే ప్రయత్నం చేస్తుందంటే అదంతా కులకలవరమేనా అంటే అవుననే చెప్తున్నాయి వైసీపీ వర్గాలు. సారథి బీసీ, అందులోనూ యాదవ సామాజిక వర్గానికి చెందిన సీనియర్ నాయకుడు. ఆయన పార్టీని వీడితే ఆ ప్రభావం ఒక్క పెనమలూరులోనే కాక ఆయన సామాజిక వర్గ ఓట్లు గణనీయంగా ఉన్న పామరు, మచిలీపట్నం, గుడివాడ, ఏలూరు ప్రాంతాల్లో పడే ప్రమాదం ఉంది. అది పార్టీకి పెద్ద మైనస్గా మారుతుందని సారథిని బుజ్జగించే ప్రయత్నాలు చేశారట. అయితే తాజాగా ప్రకటించిన జాబితాలో ఆయన సిట్టింగ్ స్థానమైన పెనమలూరును మాత్రం జోగి రమేష్కి ఇవ్వడం గమనార్హం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్, కిరణ్ కుమార్, రోశయ్య ప్రభుత్వాల్లో మంత్రిగా పనిచేశారు పార్థసారధి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో సీనియర్ బీసీ నాయకుడిగా మంచి గుర్తింపు పొందారు. రెండు వేల పదిహేడులో వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని హైదరాబాద్ నుంచి విజయవాడకు మార్చినప్పుడు పార్థసారధి స్థలంలోనే ఏర్పాటు చేశారు. అప్పుడు ఆయనకు అద్దె కూడా ఇవ్వలేదని, కార్యాలయ నిర్వహణ ఖర్చులను సారథే భరించేవారని చెప్తుంటారు. మరోవైపు రాజకీయంగా కూడా ప్రత్యర్థి పార్టీలపైన విమర్శలకు రాజధాని ప్రాంతానికి చెందిన పార్థసారథిని ముందు నుంచో పెట్టింది వైసీపీ. పార్థసారథిని ఇప్పుడు సర్వే రిపోర్టులంటూ పెనమలూరు బాధ్యతల నుంచి తప్పించింది. దాంతో ఆయన తీవ్ర అసంతృప్తితో వైసీపీ పైన విమర్శలకు దిగుతున్నారు. మరోవైపు పార్థసారధి టీడీపీలో చేరడం ఖాయంగా తెలుస్తోంది. ఇప్పటికే ఆయన పార్టీకి చెందిన పలువురు ముఖ్య నేతలతో చర్చించారట. వారు టీడీపీలోకి ఆహ్వానించగా సానుకూలంగా స్పందించినట్టు తెలిసింది. ఈ నెల పద్దెనిమిదిన కృష్ణా జిల్లా గుడివాడలో TDP అధినేత చంద్రబాబు రా కదిలిరా బహిరంగ సభ జరగనుంది. ఆ వేదిక మీదే పార్థసారధి టీడీపీలో చేరేందుకు ముహూర్తం ఖరారైందంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన కామెంట్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.